మరణముతో ముగిసిపోతుంది అని అనుకుంటున్నారు.
తాతగారు
అనేకుల జీవితం ఎలా ఉంది అంటే చచ్చే వరకు బ్రతికితే చాలు అనుకుంటున్నారు.
సద్దుల అంటే మళ్ళీ
కానీ చచ్చే వరకు బ్రతకడం కాదు, చనిపోయిన తర్వాతనే అసలైన ఒక లోకం ఉంది అనే విషయాన్ని అనేకులు గుర్తించలేకపోతున్నారు.
పెట్టినా నీకు.
స్తోత్రం కనుక ఈ విధంగా వాక్యం సెలవిస్తుంది, మన్ను అనేది వెనకటి వలన తిరిగి మన్నైపోతుంది, కానీ ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరకు మరలా కొనిపోతుంది. అవును, బుల్లయ్య గారు అన్నారు, ఈరోజు తాతయ్య గారు చచ్చారు, పోయారు. ఒకటి చచ్చిందేమో మన దగ్గర ఉంది బాడీ, పోయింది అనగా ఆత్మ.
మంది కాదు కారు.
ఈ ఆత్మ పరమాత్మ నుండి వచ్చింది కనుక తిరిగి అది పరమాత్ముడి దగ్గరికి వెళ్ళిపోయింది.
ఈ సగ్గరది కదా చూడు సార్. 140 చూడు.
అలాగే పుట్టిన ప్రతి మానవుడు ఏదో ఒక రోజు గిట్టక తప్పదు, అనగా చనిపోక తప్పదు.
చూడు సార్, పోయి ఈ సగ్గరది కదా.
కానీ చనిపోయిన తర్వాత మానవుడు ఎక్కడికి వెళ్తాడు అంటే రెండు లోకాలు కనబడుచున్నది, ఒకటి పరలోకం, మరొకటి పాతాళ లోకం.
3 రోజులు.
2023 సంవత్సరాల క్రితం ఈ లోకానికి నరావతారిగా అవతరించింది ఒక మతాన్ని స్థాపించడానికి కాదు, ఒక కులాన్ని స్థాపించడానికి కాదు.
ఆర్భాటంతో
కానీ పాపం చేసిన మానవుడు పాపమును బట్టి నరకం వెళ్ళిపోతుండగా, పాతాళం వెళ్ళిపోతుండగా ఆ పాతాళమును తప్పించి ఆ పరలోకం ఇవ్వడానికే యేసుక్రీస్తు ప్రభుల వారు నరావతారిగా ఈ లోకానికి అవతరించారు.
ఆర్భాటం.
ఇప్పుడు యేసును ఎందుకు నమ్మాలి అనగా, నేను చనిపోయిన తర్వాత నా ఆత్మ పాపం బట్టి నరకాన్ని వెళ్ళిపోకుండా నరక శిక్ష నుండి నా ఆత్మ తప్పించబడి ప్రభుతో పరలోకములో ఆయనతో ఉండాలి.
ఆ ఫోన్ తర్వాత
ఇప్పుడు ఈ లోకంలో జీవిత కాలంలో పుట్టిన మొదలుకొని మరణం వరకు ఎన్నో కష్టాలు, రోగాలు, బాధలు, ఆర్థిక సమస్యలు, ఎన్నో ఇబ్బందులు మానవుడు పడుతున్నాడు. కానీ చనిపోయిన మరుక్షణము ఎవరైతే పాపమును విడిచిపెట్టి అనగా యేసుక్రీస్తు రక్షకుడిగా ప్రభువుగా అంగీకరించి ఈ లోకములో ఎంతో మంది ఉన్నప్పుడు ఎవరు కూడా ఈ పాపము కొరకు మరణించిన వారు ఎవరు లేరు. అందరూ పాపం చేసిన వారే. కానీ పాపము చేయని వాడు, పాపము లేనివాడు, పాపము నుండి విడిపించేవాడు యేసు ఒక్కడే. కనుక ఆ యేసే దేవాది దేవుడే పాపం చేసిన మానవుణ్ణి పాపము నుండి విడిపించి పరిశుద్ధపరచడానికి యేసు ఈ లోకానికి వచ్చాడు. కనుక బుల్లయ్య గారు యేసును అంగీకరించినట్లుగా మీరు కూడా యేసును అంగీకరిస్తే చనిపోయిన మరుక్షణము, ఈ దేహం విడిచిన మరుక్షణము మీరు కూడా ప్రభు పరలోకంలో ప్రభుత్వం ఉంటారు. అక్కడ ఆకలి లేదు, దప్పిక లేదు, రోగము లేదు, మరణము లేదు, ఏ ఇబ్బంది లేకుండా ప్రభుత్వం యుగ యుగాలు అంటారు. అట్టి కృపణ దేవుడు ఈ గ్రామ ప్రజలకు అనుగ్రహించునుగాక.
జగమున ప్రభు.